కర్నూలు ప్రగతి సమితి అధ్యక్షులు ఎం శ్రీహర్ష మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి దివంగత దామోదర సంజీవయ్య జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవాలి. కర్నూలులో వ్యాలంటైన్స్ డేని బహిష్కరించండి.
ఫిబ్రవరి పద్నాలుగు అని అంటే అందరికీ వ్యాలంటైన్స్ డే గుర్తొస్తుంది. కానీ మన కర్నూలు జిల్లా ప్రజలకు మాత్రం దామోదర సంజీవయ్య గారి పుట్టినరోజు గుర్తుకు రావాలి. ఎందుకనంటే ఆయన మన భారతదేశానికి మొదటి దళిత ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. మన ఆంధ్ర రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా నైన్టీన్ సిక్స్టీ నుంచి సిక్స్టీ టూ వరకు, అదేవిధంగా యూనియన్ లేబర్ మినిస్ట్రీగా లాల్ బహదూర్ శాస్త్రి పీరియడ్లో సిక్స్టీ టూ నుంచి సిక్స్టీ ఫోర్ వరకు ఆయన సేవలు అందించారు. ఆయన ఆయన హయాంలో ఆయన తీసుకొచ్చిన గొప్ప పథకం ఏంటంటే సింగిల్ ఉమెన్కు, సింగిల్ విడో ఉమెన్కు ఫస్ట్ టైం పెన్షన్ తీసుకొచ్చిన ఒక గొప్ప మహనీయుడు. ఆయనకు ఎన్నో అవమానాలు, ఎన్నో డిస్క్రిమినేషన్స్, ఎంతో నెగ్లిజెన్స్, ఎంతో ఇబ్బందులు పెట్టినారు ఆయన కొలీగ్స్. అయినా కూడా అవన్నీ తట్టుకొని ప్రజలకు సేవ అందించాలని ఆయన ఎంతో ఫోకస్డ్గా కం కంపాషన్తో ఆయన మనకు సేవలు అందించిన వ్యక్తి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఆయన హయాంలోనే ఏసీబీ అనేది తీసుకొని వచ్చారు. దానివల్ల మనకు అవినీతిని అరికట్టడానికి అది ఇప్పటికి కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న డిపార్ట్మెంట్ అది. ఇట్లాంటి అతను మనము భారతరత్నకి ఎందుకు సత్కరించకూడదు? కేపీఎస్ కర్నూలు ప్రగతి సమితి దామోదర సంజీవయ్య గారికి భారతరత్న ఖచ్చితంగా ఇవ్వాలా అనేసి మేము మన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము రేపు పెట్టే బడ్జెట్లో ఈ యొక్క తీర్మానం కూడా పెట్టి కేంద్రానికి పంపించాలని మేము ఈరోజు కోరుకుంటున్నాం. అదేవిధంగా మహిళలకు పదహైదు వందల రూపాయలు ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఆ స్కీముకు దామోదర సంజీవయ్య గారి పేరు పెట్టుకొని ఆయన సేవలను మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన పుట్టినరోజు ఇవన్నీ మనం గుర్తు చేసి ఇవన్నీ చేసుకోవాలని కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.